అందరికీ నమస్కారం. నేను మీ శశి పోరెడ్డి. మీరు చూస్తున్నారు Shashi Agritech ఛానల్. ఈరోజు మనం హైటెక్ సిటీలోని హైటెక్స్ ఎగ్జిబిషన్ సెంటర్లో జరుగుతున్నటువంటి కిసాన్ వ్యవసాయ ప్రదర్శన అగ్రి ఎక్స్పోకి మనమైతే వెళ్తున్నాం. ఈ ఎగ్జిబిషన్లో భాగంగా అనేక కంపెనీలు తమ యొక్క స్టాల్స్ని పెట్టుకోవడం జరిగింది. ఇందులోని పవర్ టిల్లర్స్, మినీ వీడర్స్, అలాగే వరి నాటు వేసే విత్తనాలు, పురాతన ట్రెడిషనల్ పద్ధతిలో సేకరించినటువంటి సీడ్ బ్యాంక్స్, గార్డెనింగ్ టూల్స్కి అవసరం వచ్చే చిన్న చిన్న కత్తెరలు, డ్రోన్ స్ప్రేయర్స్, అదేవిధంగా ఇలాంటి మీకు స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి టూల్స్ అన్నీ కూడా ప్రదర్శించడం జరిగింది. ఇది వచ్చేసి దాల్ మిల్. ఇలాంటి నూతన ఆవిష్కరణలు ఎన్నో కూడా ఎగ్జిబిషన్ స్టాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే సాయిల్ లెస్ ఫార్మింగ్ పైన అవగాహన, డిఫరెంట్ మల్టీ బ్రాండ్ నేషనల్ కంపెనీస్ అయినటువంటి సీడ్ కంపెనీలు తమ యొక్క ఉత్పత్తులను, ఇది వ్యవసాయ శాఖ ఏర్పాటు చేసినటువంటి కూరగాయలు ప్రతి మండలం నుంచి కూడా ఇక్కడికి తీసుకొచ్చారు. అలాగే ఫ్లోరికల్చర్ వాళ్ళు నూతనమైన పూలు సాగు విధానాన్ని, ఇది ఇక్కడ కనిపించేది Gokul Shetty farm and nursery అని మహారాష్ట్ర నుంచి వచ్చి వీళ్ళు స్టాల్ నిర్వహించడం జరిగింది. ఇందులో పురాతనమైన పద్ధతిలో పెరిగినటువంటి చెట్ల నుంచి వీళ్ళు ఎటువంటి హైబ్రిడ్ కాకుండా సీడ్ డెవలప్మెంట్ కొరకు వీళ్ళు ఇక్కడ స్టాల్ ఏర్పాటు చేసి రైతులకు విత్తనాలు చిన్న చిన్న ప్యాకెట్లుగా చేసి 20 రూపాయలకు ఒక ప్యాకెట్, అదే మొత్తం ఎంటైర్ అన్ని రకాల సీడ్స్ కావాలనుకుంటే 50 రకాల ప్యాకెట్ ఒకటి వాళ్ళ దగ్గర నుంచి 500 రూపీస్కి వాళ్ళు సేల్ చేయడం జరిగింది. వారి మాటల్లోనే విందాం.
मैं महाराष्ट्र से आया हूँ। यहाँ पे हैदराबाद के अंदर किसान एग्जीबिशन लगा है, तो उसके अंदर हमने हमारे यहाँ पे जो बीज बैंक चालू की है उसकी 80 से 90 वैरायटीज यहाँ पर किसानों को दिखाने के लिए भी लाए हैं। ये सारे जो है वो ट्रेडिशनल वैरायटीज है जो पहले आप बिफोर ग्रीन रेवोल्यूशन के जो वैरायटीज थी वो हमने सेव की है। ये लॉन्ग चिली है, तो इसका साइज जो है बाकी मिर्ची से थोड़ा ज़्यादा लंबा होता है। ये ब्लैक मुंज, काली मुंज गेहूँ है, ये बाकी गेहूँ से थोड़ा लंबा होता है और इसका लापसी वगैरह बनाने के सबसे अच्छा होता है। ये बिटर गार्ड का वैरायटी है, रिच गार्ड। ऐसा अलग अलग हमने यहाँ पे 50 से ज़्यादा वैरायटी यहाँ पर हम रखी है। ये ट्रेडिशनल वैरायटी है रिच गार्ड का, राउंड रिच गार्ड। ये ब्लैक कॉर्न है, ये रेनबो कॉर्न है। वैसे ही इसमें रेड वाला भी है, ये रेड कॉर्न है। ये वाइट भिंडी है, हाँ, ये स्वॉर्ड बीन्स सीड्स है, स्वॉर्ड बीन्स है।
రండి.
ये रेड बीन्स है।
ఓకే.
ऐसे अलग अलग हमने 50 वैरायटीज यहाँ पर किसानों के लिए रखा है।
ఓకే.
और इसमें छोटा किचन गार्डन किट भी बनाया है, तो इसमें 50 वैरायटीज है अलग अलग।
ఓకే.
पूरा किधर से कलेक्ट करते तुम?
ये सर हम खुद बनाते हैं।
ఇక్కడ కనిపించేటివి దుంప జాతికి చెందిన వివిధ రకాలైన పువ్వులు. ఇవన్నీ కూడా ఫ్లవర్సే. వీటి విత్తనాల రూపంలో కానీ దుంపల రూపంలో కానీ వీళ్ళు 21 రూపాయలకు ఒకటి దుంప అయితే సేల్ చేయడం జరిగింది. వీటిని అపార్ట్మెంట్స్లో లోటస్ పూలలాగా పెంచుకోవడానికి, వీటిని తీసుకోవడానికి జనాలు అయితే చాలా ఉత్సాహం చూపించారు. ఇక్కడ కనిపిస్తున్నటువంటి పాలకూర ట్రేలలో పెంచడం జరిగింది. ఇది తాజా పంట వాళ్ళు కపిల్ గ్రూప్ వాళ్ళు నిర్వహించినటువంటి స్టాల్. ఇందులో పాలకూర అపార్ట్మెంట్స్లో ఎలా పెంచుకోవచ్చో చూపించారు.
రండి, ఎవరైతే మీకు 2 ఎకరాలు, 3 ఎకరాలు, 5 ఎకరాలు ఉండేటోళ్ళకి దీన్ని మినీ ట్రైలర్ తీసాము. ఎవరైతే చాలా మందికి ట్రాక్టర్లు ఉంటాయి, ట్రాక్టర్ కిరాయికి తేవాలంటే చాలా పైసలు అవుతుంది. వాళ్ళ గురించి తక్కువ ధరలో మేము ఈ టిల్లర్ తీసాము. ఇది మ్యాక్సిమం వచ్చేసి 9 HP. ఇది మీకు 15 నుంచి 15 ఎకరాలు చేసుకో దీంట్లో డైలీ వైజ్. ఇది వచ్చేసి కాస్ట్ వచ్చేసి మీకు 75,000 పడుతుంది. దీంట్లో మీకు రోటోవేటర్ పైన రోటోవేటర్ పెట్టవచ్చు, వాటర్ పంప్ పెట్టవచ్చు, స్ప్రే పంప్ పెట్టవచ్చు, డిచ్చర్ పంప్ డిచ్చర్ వేయచ్చు. ఇవన్నీ రోటోవేటర్ బ్లేడ్లు వస్తాయి. ఈ ఫ్లవ్ వస్తుంది, ఇది 310 కల్టివేటర్ వస్తుంది. ఈ బురదలో నడవడానికి ఇది వస్తుంది మీకు, ప్యాడీ వీల్ వస్తుంది. ఇవన్నీ మీరు అటాచ్మెంట్, సూటబుల్ అటాచ్మెంట్స్ ఉంటుంది. ఇది వచ్చి మిస్ట్ బ్లోర్ ఉంది ఆడ. మీరు ఏదైనా పత్తిలాగి మిర్చి తోటలకి దాంట్లో కొట్టడానికి మిస్ట్ బ్లోర్ ఉంది. ఈ మిస్ట్ బ్లోర్ ద్వారా మీకు 30 ఫీట్ వెళ్తుంది అనమాట. ఇది 30 ఫీట్లు అంటే మీకు దగ్గర దగ్గర ఒక ఎకరము ఒక 10 నిమిషాల్లో అయిపోతుంది.
ఓకే.
ఇవన్నీ వచ్చేది. ఇది బ్లోర్స్ ఉంది, బ్రష్ కటర్స్ ఉన్నాయి, చైన్సర్స్ ఉన్నాయి, ఇదంతా మెటల్ వీల్స్ ఉన్నాయి. ఇవన్నీ ఇది వచ్చేసి 4.5 HP sir.
ఇది ఎంత HP అన్నా, అది ఎంత HP?
ఇది
దీంట్లో ఎన్ని బ్లేడ్లు ఉంటాయి?
మీకు మినిమం 60,000 లోపల మీకు వచ్చేస్తుంది. ఇది
ఓకే. దీనికి సర్వీసింగ్ అన్నీ ఎట్లా?
సర్వీసింగ్ అన్నీ మా దగ్గర అవైలబుల్ ఉంది. తాడ్బండ్ మన రాణిగంజ్లో ఉంది మనది.
రాణిగంజ్.
అహ్మద్ అలీ కంపెనీ మా షాప్ పేరు. మీకు రాణిగంజ్లో ప్రతి ఒక్క స్పేర్ పార్ట్లు అన్నీ దీంట్లో మీకు అవైలబుల్ దొరికిపోతుంది మా దగ్గర.
ఓకే. ఓకే.
వాటర్ పంప్స్ ఉన్నాయి, స్ప్రే పంప్స్ ఉన్నాయి, మల్టీపర్పస్ ఇంజన్స్ వచ్చినాయి. ఇప్పుడు చాలా మంది చెరుకు రసం బండ్లు పెడుతుర్రు, వాళ్ళకి ఇంజన్స్ వచ్చినాయి, పెట్రోల్ ఇంజన్స్.
అవును.
ఏడన్నా చిన్న బండి పెట్టుకొని వాళ్ళు మల్టీపర్పస్ ఇంజన్స్ అనమాట.
ఓకే.
ఇది ఏడన్నా మీకు జనరేటర్ పర్పస్ కానీ బోర్డింగ్స్లకు కానీ దేనికైనా యూజ్ చేసుకోవాలి.
ఓకే.
మల్టీపర్పస్ ఇంజన్స్ అనమాట ఇవన్నీ. ఇంజన్స్ అనేది ఇవన్నీ చైన్సాస్, చెట్లు కోయడానికి చైన్సాస్ ఉన్నాయి, ఎడ్జ్ ట్రిమ్మర్స్ ఉన్నాయి, లాట్ ఆఫ్ ప్రొడక్ట్స్ ఉన్నాయి సార్.
ఇది పోల్స్.
ఇదే ఎక్తాగారు సార్. ఇది ఫినిషింగ్ పోల్స్. ఎక్కువ చాలా మటుకు మీకు రైతులకి తవ్వడము చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇది ఫినిషింగ్ పోల్స్ వేసుకొని వాళ్ళకి ఇది ఎక్తాగారు అనమాట. ఇది డైరెక్ట్ హోల్ వేసుకొని ఆడ తంబాలు పాతవచ్చు, రాళ్ళు పాతవచ్చు, ఏదైనా పాతుకోవచ్చు.
ఓకే.
ఇక మనం ఫినిషింగ్ పోల్ గురించి
ఓకే. ఇది మైలేజ్ ఎంత వస్తుంది? ఎంత ఎంత ఎన్ని గంటకు?
ఇది ఒక ఎకరంకి వచ్చేసి 3 లీటర్ పెట్రోల్ కలుగుతుంది సార్. ఇది ఒక ఎకరంకి వచ్చేసి
ఓకే. వారంటీ ఏమన్నా ఉందా?
1 ఇయర్ వారంటీ వస్తుంది సార్ దీంట్లో.
1 ఇయర్. కంపెనీ ఏమన్నా?
కంపెనీ కదా ఉక్స్వర్ణ కంపెనీ సార్.
ఆక్స్ఫర్డ్.
Should I say? Hello, my name is Rashmi Kotian. I am working in High Media Laboratories Private Limited. High Media is our bioscience company. So we are into multiple ventures like molecular biology, so this soil testing, then animal tissue culture, plant tissue culture. Then there are lab instruments. And in 2016, we have started Hygronics. You can see over there, Hygronics, hydroponic system, soilless farming, ideas to grow. So we are in hydroponics, there are different, different systems. Here you can see it is NFT channels. So it is a recirculating system where your water will recirculate and again it will come to the tank. Here you can see there is a vertistack system. So again in this 2 by 2 area, you can grow 32 plants. So this is used for the terrace gardening and all. In this you can grow herbs and leafy vegetables. Here you can see. So this is again the same system, vertistack system. Here, this is a Dutch bucket system. In this, you can grow vine type of a crops, and again it is a recirculated system. Your water will recirculate and again it will come to the tank. In this you can grow cherry tomatoes, then bell peppers, butternut squash, chilies and all. This you can grow for the terrace gardening as well the commercial purpose also. Here you can see these are single planter bags. It is used for the terrace gardening and all, for the home purpose also. This chilies which we have grown, it is a habanero chilies. Habanero chilies. Here it is, this one it is Haji lemon chilies. So like it's a exotic green chilies we are having. Now you can come over here. We are having cherry tomatoes. This is trough system. This is trough system. So where you can grow vine type of crops like chilies also you can grow, cucumbers also you can grow. So vine type of crops you can grow, even the tuber crops you can grow like turmeric and all like that. So yeah, so like our aim is like you can set up in your this terrace gardening, and like if you want to set up in a commercial this thing, you can set up in a commercial. And like if you want to contact us, like you can call on 9372785330, and we are having our website that is www.hygronics.com. So please visit the website or you can call on this number.
Is there any type of
Horticulture department వాళ్ళు, అగ్రికల్చర్ యూనివర్సిటీ వాళ్ళు ఈ యొక్క స్టాల్ అయితే ఏర్పాటు చేయడం అయింది. దీంట్లో వివిధ గ్రామాల నుంచి రైతులు పండించినటువంటి పంటలు, వారి పేరు, చిరునామా, వారి ఫోన్ నెంబర్తో పాటు ఇక్కడ వాళ్ళ ఉత్పత్తులను ప్రదర్శనకు వీళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో మనం నాణ్యత గమనించవచ్చు, ఏ విధంగా రైతులు పండించారు.
ఎగ్జిబిషన్ సెంటర్లో భోజనశాల కూడా ఏర్పాటు చేయడం జరిగింది. రైతులు అనేది చాలా దూరం నుంచి వేరే జిల్లాల నుంచి వస్తారు కాబట్టి వారికి ఫుడ్ ఏర్పాట్లు కూడా అదే విధంగా స్టాల్స్ ఏర్పాటు చేసే వాళ్ళు కూడా చాలా దూరం నుంచి వస్తారు కాబట్టి వారికి భోజనశాల ఏర్పాటు చేయడం జరిగింది.
We are from Shema General Insurance Company and we have the two products. One is Prakruti and another is Sukruti. And here we are covering 9 perils, which are natural calamities. Among this, only one peril.
ఈ స్టాల్ వచ్చేసి క్షేమ జనరల్ ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళదండి. రైతులకు ప్రకృతి పరంగా ఏవైతే ఆటుపోట్లు ఉంటాయో వాటిని ఇన్సూరెన్స్ చేసి వీళ్ళు రైతులకు లాభపడే విధంగా వీళ్ళైతే డెమో చేసి చూపించారు. ఆడియో సరిగ్గా వాళ్ళు చెప్పింది డిస్టర్బెన్స్ రావడం వల్ల నేను వాయిస్ ఓవర్ వేయడం జరుగుతుంది. స్క్రీన్ పైన చూడొచ్చు, పిడుగుపాటు, విమాన ప్రమాదాలు, కొండ చర్యలు విరిగిపడడం, తుఫాను, వడగండ్లు, ఇట్లా 9 రకాల వాటికి వీళ్ళు ఇన్సూరెన్స్ చేసి రైతులకు మళ్ళీ దాన్ని ఏ విధంగా క్లెయిమ్ చేసుకోవాలో వీరైతే ఈ యాప్ ద్వారా డౌన్లోడ్ చేసుకోమని వీళ్ళైతే వివరించారు. ఇక్కడ కనిపించే ఈ స్టాల్ వచ్చేసి రాలో అగ్రో జెనెటిక్స్ అనే వరి నాటు వేసే యంత్రం అండి. దీన్ని వాళ్ళ యొక్క ప్రతినిధి వాళ్ళ మాటల్లోనే వివరించారు.
నమస్కారం సార్, ఇది ర్యాలో కంపెనీ సార్, నాటేసే మిషన్ కంపెనీ సార్, వరి నాటు వేసే మిషన్ సార్. ఇది మనకి ఈ మిషన్తో వేసుకుంటే ఖర్చు తక్కువ అవుతుంది సార్. అంటే మనకి లేబర్ ఛార్జెస్ కంటే తక్కువ ఖర్చులో అయిపోతుంది సార్. ఎకరానికి 200 రూపాయల పెట్రోల్ ఖర్చు వస్తుంది సార్. అలాగే ఇది నారు పోసుకునే విధానం కూడా మనకు లేబర్స్ నారులాగా పోసుకోవద్దు సార్, సపరేట్గా పోసుకోవాలి. ఇది దీని కాస్ట్ వచ్చేసి ఇది 4 వస్తుంది సార్. 3,50,000, 50,000 సబ్సిడీ పోగా 3 lakhsలో వస్తుంది సార్. అలాగే ఇది మనకి ఒక రోజుకి 4 ఎకరా 3.5 ఎకరాలు వేస్తుంది సార్. మళ్ళీ ఇందులో మనకి నారు పోసుకునే విధానం సపరేట్ సార్. పాలిథిన్ కవర్ పైన పోసుకోవాలి. దున్నుకున్న నారుమడిలో ఒక పైప్తో కానీ కర్రతో కానీ నున్నగా అనుకొని సిసి రోడ్డు కింద వేసే పాలిథిన్ కవర్ ముడత లేకుండా పరచుకోవాలి సార్. పరుచుకున్న తర్వాత మనకు ఫ్రేమ్స్ వస్తాయి సార్. మిషన్తో పాటు 2 ఫ్రేమ్స్, ఐరన్ ఫ్రేమ్స్. ఆ ఫ్రేమ్స్ని మనం కవర్ పైన పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనకు నారుమడిలోని బురద మట్టి బాగా లేకుండా చూసుకున్న బురద మట్టి వేసుకోవాలి. హాఫ్ ఇంచ్ ఉంటుంది ఫ్రేమ్. వేసుకున్న తర్వాత మనకు ఒక రోజు ముందు నానబెట్టిన వడ్లను చల్లుకోవాలి సార్. చల్లుకున్న తర్వాత మనకు కాస్త గడ్డి వేసుకోవాలి, ఏదైనా పిట్టలాగా తినకుండా ఉండడం కోసం. వారం రోజుల తర్వాత మొలకొస్తుంది సార్. మొలకొచ్చాక గడ్డి మొత్తం తీసేయాలి. 15 డేస్ తర్వాత మనకి ఇలా షీట్ లాగా నిలబడుతుంది సార్. 15 డేస్ నారు నుండి 25 డేస్ నారు ఎప్పుడైనా నాటేసుకోవచ్చు సార్.
దీనికి సర్వీసింగ్ అవన్నీ ఎట్లా?
సార్,
ప్రాబ్లం వస్తే, ఏమైనా ప్రాబ్లం వస్తే
దీనికి ఏమైనా మిషన్కి ఏమైనా ప్రాబ్లం వస్తే మా టెక్నీషియన్స్ ఉంటారు సార్, ర్యాలో కంపెనీ వాళ్ళు. వాళ్ళు వచ్చి సర్వీస్ చేస్తారు సార్. మీకు
వారంటీ ఎన్ని ఇయర్స్ ఉంది ఏమన్నా?
1 ఇయర్ వ్యారంటీ ఉంటుంది, ఇంజన్ వ్యారంటీ.
ఓకే.
సార్, పట్ట మీద ఇది హాఫ్ ఇంచ్ ఉంటుంది సార్ ఫ్రేమ్. హాఫ్ ఇంచ్ ఫ్రేమ్లో హాఫ్ ఇంచ్ మట్టి వేసుకోవాలి సార్. ఫ్రేమ్ మందం వేసుకోవాలి సార్. ఎక్కడ సార్ మీరు?
A company? A company?
University, horticulture university.
From Vulcan Energy Systems. మేము వచ్చేసి టాటాకి official channel partner in Hyderabad. ఇక్కడ వచ్చేసి టాటా నుంచి చాలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రోడక్ట్స్ ఉన్నాయి సోలార్లో. ఒకటి వచ్చేసేసి స్ట్రీట్ లైట్స్ సార్. We can ఇది ఇన్బిల్ట్ స్ట్రీట్ లైట్ అన్నట్టు. ఈ స్ట్రీట్ లైట్లో మనకు వచ్చేసేసి బ్యాటరీ ఇన్బిల్ట్ ఉంటుంది, లైట్ వచ్చేసి 15 వాటేజ్ ఉంటుంది, ప్యానల్ వచ్చేసి 70 వాటేజ్ ఉంటుంది అన్నట్టు. ఇది ఆటోమేటిక్గా ఈవినింగ్ 6 కాగానే ఆటోమేటిక్గా ఆన్ అవుతుంది, మళ్ళీ డే టైం మార్నింగ్ కాగానే ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసేసి మనకు ఆన్ గ్రిడ్ సిస్టమ్స్ ఉన్నాయి సార్. ఆన్ గ్రిడ్ సిస్టమ్స్లో మనకు సోలార్ పవర్ బిల్స్ అనేవి సేవింగ్స్ జరుగుతూ ఉంటాయి అన్నట్టు. దీంట్లో వచ్చేసేసి మనం ఎలక్ట్రిసిటీ బిల్లు మీద మనం అప్లికేషన్ చేసుకోవడం జరుగుతుంది అన్నట్టు. ఆ అప్లికేషన్లో ఎలక్ట్రిసిటీ బిల్ పేరు మీద మనం అప్లికేషన్ చేసుకున్నాక మనకు దాంట్లో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి మీటర్ చేంజ్ చేస్తారు అన్నట్టు. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఆ మీటర్ వచ్చేసేసి ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ మీటర్ అంటాం అన్నట్టు. దాంట్లో వచ్చేసి ఇంపోర్ట్ మనం బయట నుంచి తీసుకుంటే ఇంపోర్ట్, మనం బయటికి పంపిస్తే ఎక్స్పోర్ట్ అన్నట్టు. ఇంపోర్ట్ minus export చేసి బిల్లింగ్ అనేది చేస్తారు అన్నట్టు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్.
Okay okay
ఇక్కడైతే మీరు చూడండి, నెంబర్ ఆఫ్ యూనిట్స్ కన్సంప్షన్ 0 ఉన్నది. దీంట్లో వచ్చేసేసి కన్జ్యూమర్ ఎవ్రీ మంత్ పే చేసింది 0 యూనిట్స్కి మినిమం బిల్లు పే చేసుకుంటున్నారు అన్నట్టు.
okay
మనం ఎక్సెస్ పవర్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి పంపిస్తే మనకు వచ్చేసేసి డిపార్ట్మెంట్ నుంచి అమౌంట్ కూడా రావడం జరుగుతుంది అన్నట్టు. అలా మనకి ఇక్కడ మైనస్ అమౌంట్ కూడా క్రెడిట్ అనేది జరుగుతుంది అన్నట్టు.
okay
దీనికి వచ్చేసి టాటా నుంచి ఓవరాల్ టోటల్ ప్రోడక్ట్స్, ప్యానల్స్ కానీ దానికి సంబంధించిన యాక్సెసరీస్ కానీ ఎవ్రీథింగ్ టాటానే ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు.
okay
ఇది ఒక మోడల్ సార్. ఇది వచ్చేసి on grid system.
okay
next వచ్చేసేసి ఆఫ్ గ్రిడ్. మీకు ఎక్కడైతే పవర్ ఉండదో, పవర్ లేని కాడ మనం ఒక 2 సోలార్ ప్యానల్స్ పెట్టేసేసి 1 కిలోవాట్ పెట్టేసేసి దాని నుంచి వచ్చిన పవర్ని బ్యాటరీలో స్టోర్ చేసుకొని ఒక 3 or 4 lights, 3 or 4 fans continuous 24/7 power మీద రిలయబుల్ కాకుండా చేసుకోవచ్చు సార్. నెక్స్ట్ వచ్చేసేసి ఫార్మర్స్కి ఎక్కువ శాతం యూస్ఫుల్ అయ్యేది ఏంటంటే ఫెన్సింగ్.
okay.
Fencing వల్ల మనకు ఎనిమల్స్ నుంచి వెళ్ళి ప్రాబ్లం ఉంటుంది అన్నట్టు.
అవును.
అలా మనం ఒక ఎకర్ ల్యాండ్ కానీ 2 acres are 5 acres ల్యాండ్కి ఫెన్సింగ్ పెట్టుకొని ఒక చిన్న సోలార్ ప్లేట్స్ పెట్టేసేసి దాని నుంచి వెళ్ళి మనకు వచ్చిన పవర్ని లైట్గా చిన్న షాక్ వస్తుంది అన్నట్టు. It will be not completely death ఏమో ఉండదు అన్నట్టు, just it will be just shock అన్నట్టు.
అదే. okay.
ఆ ఎనిమల్స్ అనేవి రిటర్న్ బ్యాక్ వెళ్ళిపోతాయి అన్నట్టు.
ఓకే.
అలా కూడా మనం ఫెన్సింగ్ చేసుకోవచ్చు, ఫార్మ్ని ప్రొటెక్ట్ చేసుకోవచ్చు అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసేసి pump sets sir. Pump sets వచ్చేసేసి మీకు బోర్వెల్స్ ఉంటాయి. 200 or 300 depth borewells ఉన్న పంప్ సెట్కి మనం 3 HP motor కానీ 5 HP motor కానీ రన్ చేయడం జరుగుతుంది అన్నట్టు. ఈ ఆ పంప్ సెట్ కూడా మనము చాలా యూస్ఫుల్. మార్నింగ్ 9 నుంచి ఈవినింగ్ 4 వరకు మనం జనరేషన్ అనేది చేసుకొని పంపుని కంటిన్యూస్గా రన్ చేసుకోవచ్చు అన్నట్టు.
ఇందాక రిమోట్ ప్లేసెస్లో ఇన్స్టాల్ చేసుకోవచ్చు అన్నారు కదా బ్రో, దానికి కాస్ట్ ఎంత అవుతుందండి?
అవును సార్. మనకి అరౌండ్ 1,30,000 రూపీస్ కాస్ట్ అవుతుంది సార్. 1 కిలోవాట్ ఆఫ్ గ్రిడ్ అంటాం అన్నట్టు. 2 బ్యాటరీస్ పెట్టేసి చేయడం జరుగుతుంది అన్నట్టు. మీరు దానికి చాలా యూస్ఫుల్ అవుతుంది అన్నట్టు. మీకు కంటిన్యూస్ పవర్, అసలు పవరే లేకుండా కూడా మీరు ఒక ఫ్యామిలీ ఉన్నారు సార్, చిన్న ఫ్యామిలీ, వాచ్మెన్స్ కానీ ఎవరైనా ఉంటారు ఫార్మ్ ల్యాండ్స్లలో, వాళ్ళకి మీకు కంటిన్యూస్ పవర్ సప్లై ఇచ్చేసుకోవచ్చు ఆఫ్ గ్రిడ్.
1,30,000 ఏమేమి వస్తాయో?
సోలార్ మాడ్యూల్స్ 2 వస్తాయి. దాన్ని పెట్టడానికి ఇట్లా స్టాండ్ వస్తుంది, ప్లస్ ఇన్స్టాలేషన్ ఉంటుంది, బ్యాటరీస్ ఉంటాయి, 2 బ్యాటరీస్ ఉంటాయి, ఇన్వర్టర్ ఉంటుంది, ఎవ్రీథింగ్ కంపెనీయే చూసుకుంటుంది అన్నట్టు సార్.
ఓకే. ఒకసారి ఇన్స్టాల్ చేసినాక వాటికి మెయింటెనెన్స్ ఎట్లా?
సార్ దీంట్లో మెయింటెనెన్స్ అనేది ఏమి ఉండదు సార్. మీరు ఓన్లీ మాడ్యూల్స్కి ఎవ్రీ మంత్కి ఒకసారి క్లీనింగ్ చేసుకోవాలి, వాటర్ కొట్టేయడం జరగాలి అన్నట్టు, అంతకు మించి ఏమి ఉండదు అన్నట్టు.
ఓకే. సబ్సిడీ ఏమన్నా ఉంటుందా?
సార్ దానికి సబ్సిడీ ఏం లేదు సార్. మనకు సబ్సిడీ వచ్చేసి ఓన్లీ ఇంటికి డొమెస్టిక్ ఆన్ గ్రిడ్ సిస్టమ్ అంటాం అన్నట్టు, దాంట్లోనే సబ్సిడీ అనేది ప్రజెంట్ అవైలబుల్ ఉండదు అన్నట్టు government నుంచి.
Okay okay, thank you.
గౌరవనీయులు లలిత గారు, వారు కోవే నేషనల్ ప్రెసిడెంట్. కోవే అంటే Central Confederation of Women Entrepreneurs of India.
నా పేరు ఆంజనేయులు అండి. నేను వికారాబాద్ ఫార్మర్స్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ హార్టికల్చర్ నుంచి మేము ఇక్కడ హైటెక్స్లో స్టాల్ పెట్టడం జరిగింది. ఇది మేము ఓన్గా బీ బాక్స్ తోటి ఫ్లవరింగ్ బీ బాక్సులు, బత్తాయి, జామ, నిమ్మ అలాంటి ఫ్రూట్ ప్లాంటేషన్లో మేము బాక్సులు పెట్టి బాక్సుల ద్వారా హనీ తయారు చేయడం జరుగుతుంది. ఈ హనీ ద్వారా మేము చాక్లెట్లు, బిస్కెట్లు, సోప్స్, ఇంకా క్యాండీస్ లాంటి ఐటమ్స్ తయారు చేయబడుతుంది. ఈ బాక్స్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి మేము సీజనల్గా బాక్స్ చేంజ్ చేసుకొని ఈ ఐటమ్స్ తయారు చేస్తుంటాం.
దీంట్లో అసోసియేషన్లో జాయిన్ కావాలంటే ఏమన్నా డబ్బులు పే?
ఇది ఇందులో ఓన్లీ ఫార్మర్స్ అందరి మెంబర్షిప్ తీసుకుంటాము. ఒక ఫార్మర్స్కి 1100 మెంబర్షిప్ ఉంటుంది sir.
Okay
100 rupees membership, 1000 rupees shares, 10 rupees ఒక షేర్ ఇస్తాం సార్.
okay okay, thank you. ఇక్కడ కనిపిస్తున్న ఈ యొక్క స్టాల్ వచ్చేసి సూపర్ ఎన్వైరో కంపెనీ వాళ్ళదండి. వీళ్ళది ఏంటంటే బ్లాక్ సోల్జర్ అనే బ్లాక్ బటర్ఫ్లైని వీళ్ళు ఎగ్స్ రూపంలో రైతులకు ఇస్తే వాటిని మన పంట పొలాల్లో ఖరాబైన కూరగాయల్ని వాటికి ఆహారంగా వేస్తే 45 రోజుల్లో ఈ ఎగ్స్ అనేది లార్వా నుంచి బటర్ఫ్లైస్గా మారి వాటిని మనము మళ్ళీ మనం ఫీడ్ లాగా మన కోళ్ళ ఇండస్ట్రీలో కానీ చేపలకు కానీ వాడుకోవచ్చు. ఇక్కడ మనకు స్క్రీన్ పైన కనిపిస్తున్నట్టు ఇవి లార్వా డిఫరెంట్ డిఫరెంట్ స్టేజెస్లో 45 డేస్లో ఇలా మన పాడైన కూరగాయలు వీటికి వేస్తే ఈ పురుగులు అనేది డెవలప్ అయ్యి మళ్ళీ మనం వీటిని దానా రూపంలో ఇలా నెట్లో దీన్ని డెవలప్ చేసుకోవచ్చు అని వీరు తెలిపారు. ఇక్కడ కనిపిస్తున్నట్టే వీటిని పురుగులను తీసుకొని మన కోళ్ళ ఇండస్ట్రీలో వీళ్ళు వాడుతున్నారు. వీటిని మంచిగా వాటి ఆరోగ్యకరంగా తింటూ ఉన్నాయి. ఇలా ఏ విధంగా అయితే సస్టైనబుల్ లివింగ్ అంటే మన పొలంలో ఏది కూడా పాడవకుండా వాటిని 45 డేస్లో ఏ విధంగా సైకిల్ అనేది జరిగి మళ్ళీ మనకు ఉపయోగపడుతుందో వీళ్ళు సస్టైనబుల్ లివింగ్ గురించి వీళ్ళైతే స్టాల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ స్టాల్ వచ్చేసి సిర్పూర్ మిల్స్ వాళ్ళదండి. సిర్పూర్ కాగజ్ నగర్ మిల్స్. వీళ్ళు జామాయిల తోట కానీ, సుబాబుల తోట కానీ, సర్వికట్టలు కానీ ఏ విధంగా రైతులు పెంచుకొని అతి తక్కువ ఇన్వెస్ట్మెంట్ తోటి ఎటువంటి మధ్యలో మధ్యలో ఇన్వెస్ట్మెంట్ లేకుండా వీళ్ళు రైతులకు ఏ విధంగా ఇన్కమ్ వస్తుందో వీళ్ళు చెప్పడం జరిగింది. వీళ్ళే నర్సరీ నుంచి వాళ్ళు మొక్కలు సప్లై చేసి మన పొలంలో నాటి మళ్ళీ దాన్ని బైబ్యాక్ ఏ విధంగా తీసుకుంటారో, ఒక ఎకరం నుంచి రైతుకు 50,000 పెట్టుబడితో సుమారు 2 సంవత్సరాల్లో ఒక 3 లక్షల రూపాయలు వచ్చే వరకు కూడా వీళ్ళు ఏ విధంగా తెచ్చుకోవాలో చెప్పారు.
इसका प्रेशर बहुत है, वही सेलर ये बोल के लिखे ना, बेस्ट सेलर।
ఎక్కడన్నా గడ్డి చెత్త లాంటిది ఎక్కడికైనా పట్టుకోవచ్చు.
హలో, ఒకటి చెప్పిన ఇప్పుడు చెప్పమని చెప్పిన.
గుంటూరులో ఇప్పుడు ఫీల్డ్ అవుతుంది 414. అది మీ దగ్గర ఎట్లయింది? 414.
మాకు తాలుగా అయింది సార్ బాగా. హైట్ కూడా అంటే రెల్లకాపు వచ్చింది కొంచెం. అంటే సీడ్ కొంచెం బ్లాక్ అయిందిగా.
ఒకటో నంబర్లో రమ్మా, ఒకటో నంబర్లో.